టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు కి బాలీవుడ్ లో వరుసగా పరీక్షలు ఎదురవుతున్నాయి. మొన్న జెర్సీ, ఇప్పుడు హిట్, ఇలా దిల్ రాజు బాలీవుడ్ డ్రీమ్స్ లో బ్రేకులు షాకులు తప్పేలా లేవు. అయితే ఈ నెలాఖరులో F3 రాబోతోంది. ఆ తర్వాత మంత్ గ్యాప్ తో హిందీ రీమేక్ హిట్ రిలీజ్ కాబోతోంది. మరి ఈ రెండు పరీక్షల్లో దిల్ రాజు గట్టెక్కుతాడా? Take a look.
Jersey హిందీలో రీమేక్ అయి ఫ్లాప్ అయింది. టాక్ బాగున్నా కానీ వసూళ్లు షాక్ ఇచ్చాయి. 40 కోట్ల పెట్టుబడికి 26 కోట్ల రాబడి, అంటే దాదాపు 14 కోట్ల నష్టమే వచ్చినట్టు. దీంతో బాలీవుడ్ రూట్లో దిల్ రాజుకి మరో పరీక్ష తప్పట్లేదు. జెర్సీ రీమేక్ వర్కౌట్ కాలేదు. అయితే ఇదే దారిలో ఉన్న మరో రీమేక్ హిట్ అయినా దిల్ రాజుని గట్టెక్కిస్తుందా అన్న చర్చ జరుగుతోంది. రాజ్ కుమార్ రావు హీరోగా తెరకెక్కిన ఈ సినిమా మీదే దిల్ రాజు ఆశలన్నీ పెట్టుకున్నాడు. తెలుగు హిట్ మూవీ హిందీలో అదే టైటిల్లో సేమ్ డైరెక్టర్ తెరకెక్కించాడు. ఇక ఈ సినిమా జూలైలో రాబోతోంది. అందుకే నిర్మాతగా బాలీవుడ్లో తనని తాను నిరూపించుకోవాలనుకుంటున్న దిల్ రాజుకి ఇది అగ్ని పరీక్షే అంటున్నారు. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు తమిళ్లో విజయ్తో 200 కోట్ల బడ్జెట్తో భారీ సినిమా తీస్తున్నాడు. అయితే ఇది తెలుగు, తమిళ్ రెండు భాషల్లో ఒకేసారి తెరకెక్కుతోంది. అలా అక్కడ అలానే బాలీవుడ్లో తనని తాను ప్రూవ్ చేసుకోనున్న దిల్ రాజుకి ఈ నెలాఖరులో ఇక్కడ కూడా ఓ పరీక్ష తప్పట్లేదు. F2 hit తర్వాత వస్తున్న F3 success minimum guarantee అంటున్నారు. అలానే జరిగితే ఈ నెల 27న వచ్చే ఈ మూవీతో దిల్ రాజు పంట పండినట్టే. ఆ తర్వాత నెల గ్యాప్లో హిట్ హిందీ రీమేక్ రాబోతోంది. ఇలా వరుసగా తెలుగు, హిందీ, తమిళ్లో మరో మెట్టెక్కే పనిలో ఉన్నాడు దిల్ రాజు.